చెప్పాను కదా అసలు ఇంట్లో మొక్కలు పెంచితే ఇలా. గాయస్, మన సైకిల్కి అయితే ఫస్ట్ పంచర్ పడ్డది. యాక్చువల్లీ చెప్పాలంటే బై మిస్టేక్ ఈ రూట్కి వచ్చినానులే, కానీ బై మిస్టేక్ రావడమే మా మంచి పని అయింది. మన తెలుగు వాళ్ళని కలిపారన్నమాట. అందరికి నమస్కారం, నేను మీ తెలుగు అబ్బాయిని. Welcome back my channel. మరి ఈరోజు మనమైతే ప్రీతి పెట్రోల్ బంక్లో అయితే మనం స్టే చేయడం జరిగింది కదా. మరి వాళ్ళకి గుర్తుగా మనమైతే ఈ బంకులు అయితే ఒక మొక్క అయితే నాటడం జరుగుతుంది. ఇది వచ్చేసి అయితే ఈ బంకు వాళ్ళ గార్డెన్ అన్నమాట. అంటే రకరకాల మొక్కలు పెంచుతూ ఉంటారు అంటే ఇక్కడ. ఈ వచ్చేసి ఓనర్ గారు, మీకు చూపిస్తా.
ये बादाम हो गए,
ఎస్,
ये जामुन, ये कटहल की जगह एक दूसरा पेड़ कहते हैं उसको, कटहल नहीं है ये छोटे तो वो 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 वही वही जामुन
ఈ మొత్తం వచ్చేసి సారు వాళ్ళు పెంచుతున్న గార్డెన్ అన్నమాట. రకరకాల చెట్స్ అంటే జామ, జీడి మామిడి, మామిడి,
अचार बहुत बढ़िया बनता है।
చాలా ఉన్నాయి రకరకాలు. ఇవి వచ్చేసి కంది చెట్టు అనుకుంటా. ఏ మామిడి, బత్తాయి, దానిమ్మ, కాజు. మరి అందులో అయితే మనమైతే సీతాఫలం మొక్క అయితే పెట్టబోతున్నాం. ఆ సార్ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు, మొక్కలంటే చాలా పిచ్చి అంట సారు కూడా. మనం కూడా ఈ ప్లేస్లో అయితే ఒక మొక్క పెడదాం. ఇక్కడ లేని మొక్క మనం పట్టుకొచ్చినాం, పెట్టేద్దాం ఇక్కడ.
मसाला होता है ना जो सिनेमन,
ఈ గార్డెన్లో చూసినట్టయితే మీకు ఈ బిర్యానీ ఆకు చెట్టు చూడకపోయి ఉండొచ్చు, ఆకులు చూసి ఉంటారు కదా మీరు, బిర్యానీలలో వేస్తారు, పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి. ఇవే ఆకు చెట్టు అన్నమాట. సారు ఈ చెట్టు కూడా పెంచుతున్నారు ఇక్కడ. సారు వాళ్ళ గార్డెన్ అన్నమాట. అది బంక్ అన్నమాట. ఇప్పుడు పెడుతున్నాం కదా, మనం ఒక వన్ ఇయర్ తర్వాత చూ చూడమని చెప్పేశాడు. మనం ఒక వన్ ఇయర్ తర్వాత వచ్చి కూడా చూద్దాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, హర హర మహాదేవ్, శంభో శంకర.
చూస్తున్నారు కదా, మా వంతు అయితే మేమైతే మొక్క నాటేసాం. మరి మీరు ఎప్పుడు నాటుతున్నారు కామెంట్ చేయండి. మరి చూశారు కదా, సార్ కూడా చాలా సపోర్ట్ చేశారు.
जब इसका फल खाएंगे ना, फल खाएंगे ना तो आपको याद करेंगे तो आपने आपने पेड़ लगाया।
फिर आता सर वन ईयर और टू ईयर पे फिर मिलेंगे तुमको। झाड़ पे आता, यहाँ से वो फल के या बैठने के खाता अपन दो ही, अपन तीन लोग।
हाँ हाँ हाँ, आइएगा बिल्कुल, गुजरिएगा जब भी तो।
అయితే సార్ వారి ఇంట్లో కూడా ఇండోర్ ప్లాంట్స్ అని మొత్తం సూపర్ పెంచుతున్నారు. అండ్ ఇవి మీకు తెలుసు కదా, ఎల్లిపాయలు, ఇవన్నీ పండిస్తున్నారు సార్లు అయితే. చెప్పాను కదా అసలు ఇంట్లో మొక్కలు పెంచితే ఇలా పెంచుతూనే ఉండాలి. మొత్తం పైన కూడా ఉన్నాయంట ప్లాంట్స్, చాలా చక్కగా పెంచుతున్నారు. మరి మీరు పెంచుతున్నారా? మీరు పెంచితే మీరు కూడా కామెంట్ చేయండి, అన్న మా ఇంట్లో కూడా మేము ఇలా పెంచుతున్నాం, మా ఇంటి నిండా మొత్తం మొక్కల మహిమే, చాలా సూపర్గా ఉంటుందని పెట్టేసేయండి, కామెంట్ పెట్టండి.
Okay sir, thank you.
हाँ चल, हाथ धो लीजिए ना, ये ये टब में पानी।
Okay sir. Sir మీద నమ్మకంతో మేమైతే మొక్క చెప్పి వెళ్తున్నాం. సార్ కూడా చాలా నమ్మకంగా చూసుకుంటారంట మొక్కని.
देखिए हाथ धो लीजिए।
ఓకే ఫ్రెండ్స్, మరి ప్రయాణం అయితే ముందుకు కొనసాగిద్దాం.
ये केला।
ఇగో చూసినట్టే బంకులు కూడా చాలా రకాలు. ఇగో అరటి చెట్టు, ఏంటిదబ్బా మనం పూజ చేస్తారు కదా, మారుడికాయ ఏదో. చూసినట్టే బంకు చుట్టూ మొత్తం మీకు చూపిస్తా బంకు, సార్ వాళ్ళ బంకు. మనం పరిచయమైనమో లేదో మొత్తం అట్లా కలపకపోయారు సార్ కూడా. చూస్తున్నారు కదా, ఇవి మొత్తం మొక్కలే, ఇటైనా కాదు, ఇగో అటు ఉన్నాయి. ఇవి మొత్తం అవి మొత్తం బంకు చుట్టూ మొత్తం మొక్కలే. బంకు చుట్టూ, బంకు వెనక, ఇంటి పక్కన, ఇంటి పైన, ఇంటి లోపల. వావ్, నాన్ని మించిన ప్రకృతి ప్రేమికుడు సార్ అయితే. ఓకే భయ్యా, bye, next meetup.
Thank you.
Okay, ధన్యవాదాలు. చెప్పాలి కదా మరి, మంచి రిసీవ్ చేసుకొని మనకి ఛార్జింగ్లు పెట్టుకోవడానికి అన్నిటికీ మంచి సహకరించారు. టెంట్ వేసుకోవడానికి, మొక్కలు నాటడానికి, అన్నిటికీ. ఓకే, I like. ఉన్నారు మంచి మనుషులు అని చెప్పాను కదా, మధ్యప్రదేశ్లో కూడా ఉన్నారు. ఈరోజు వెదర్ మాత్రం చాలా కూల్గా ఉంది. వర్షం పడకుండా ఉంటే సార్ మనకైతే. వర్షం పడ్డదు. లగేజ్కి మొత్తం అయితే ప్యాక్ చేసేసాను, చూశారు కదా, మొత్తం లగేజ్ మొత్తం ప్యాక్ చేసేసా. ఏం కాదు, వర్షం పడ్డా ఏం కాదు, తడుచుకుంటేనే ప్రయాణం చేస్తాను నేనైతే. ఓకే, ఇక్కడ మధ్యప్రదేశ్లో వెదర్ కూడా చాలా కూల్గా ఉన్నది అన్నమాట. మంచిగా ఉన్నది, ప్రయాణం కూడా మంచి సాగుతుంది. రోజుకు ఒక ఎనభై తొంభై కిలోమీటర్లు అయితే నేను కొట్టేస్తాను. సాగిద్దాం. ప్రజెంట్ అయితే టిఫిన్ చెయ్యాలా, మనకు సంబంధించిన టిఫిన్లు మాత్రం ఏం దొరకట్లేదు. రోజు చపాతీలు తిని రొట్టెలు తిని బతకాల్సి వస్తుంది మనకేమో. అవి ఎటు ఆనమని మీకు తెలుసు కదా, ఒక మూలకు కూడా సరిపోవట్లే. ఇంటికి వచ్చిన తర్వాత మంచి ఫుడ్ టేస్ట్ చేయాలి నేనైతే. ఎవరైనా ఇన్వైట్ చేయండి మంచి టేస్టీ ఫుడ్ కోసం. మీరు ఇన్వైట్ చేస్తే నేనైతే పక్కా వచ్చి మన ఏరియా భోజనం తినాలని ఉంది, మన తెలంగాణ భోజనం. ఆహా, ఆకలి మంట, మామూలు ఆకలి మంట కాదు నిజం చెప్పాలంటే. ఈ ఫుడ్ ఆమె తినలాగా చచ్చిపోతున్నా. ఏం చేస్తాం, తప్పదు, అన్నీ అలవాటు చేసుకోవాలి ఇప్పుడు. అంటే అన్ని అలవాటు అంటే మీరు ఏమో అనుకోకండి, ఫుడ్ తినుళ్ళల్లా తినుళ్ళైనా స్టే చేసులైనా ఎక్కడైనా ఫుట్ పాత్ మీదైనా పడుకునేటట్టు ఉండాలి మనం. ఏదో ఏదో జరిగే నాలో పాట దరిద్రంగా ఉంటున్నది, ఏం కాదు వినండి. వచ్చి రాని పాట పాడుతండి మీ telugu abbai, adjust అయిపోండి.
దారి మాత్రం ఖతర్నాక్. గాయస్ మీరు చూసినట్టయితే మన కొత్త ట్రావెలర్స్ యాడ్ అయ్యారు మనతో పాటు. అన్నా హాయ్ హాయ్ చెప్పండి, ఒక హాయ్ చెప్పండి. ఇన్ని రోజులు తొక్కిన రోడ్డుకి ఈ రోజు మనం ఎంటర్ అయిన రోడ్డుకి చాలా తేడా, చాలా బాగుంది కదా. ఏంటంటే ఊగు హైవే మీద పోతే ఏం థ్రిల్ ఉంటుంది, ఇటు సిటీకి ఎంటర్ అవుదాం అన్నట్టు మేము సిటీకి ఎంటర్ అయినాం. నిజం చెప్పాలా, ఫ్లైఓవర్ కింద నుంచి పోవాల్సిన వాళ్ళం ఫ్లైఓవర్ ఎక్కేసినాం. అట్లా సీత కొట్టేసరికి ముందుకు వచ్చి చూసిన తర్వాత చూస్తున్నాము ఇదాము రాంగ్ రూట్ అయిపోయింది. ఇంకా మ్యాప్లు చూస్తే ఒక ఐదు కిలోమీటర్లు పోయిన తర్వాత హైవే ఎక్కొచ్చాను ఉన్నది. అట్నే కంటిన్యూ చేస్తున్నాం. ఎలాగైనా సబ్స్క్రైబర్స్కి బోర్ కొట్టేస్తుంది హైవే, ఒకటే హైవే మీద ఎటు చూసినా మొత్తం బోడ బోడగే, ఒక సిటీ లేదు, ఏమీ లేదు, ఒక షాపులు లేరు, ఒక జనాలు లేరు. సందర్భంలో మేము సైకిల్ తొక్కుతూనే ఉన్నాం, యాత్ర కొనసాగిస్తూనే ఉన్నాం. బట్ కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది అన్నట్టు ఈ రూట్ తీసుకొచ్చినాం. ఓకే కంటిన్యూ చేద్దాం, అందుకే బ్యాక్ కూడా తిప్పలేదు, ఈ రూట్ ఏమైనా కంటిన్యూ చేస్తున్నాం. ఒక ఐదు కిలోమీటర్లు ఎక్కువ వచ్చినా సరే నో ప్రాబ్లం, కంటిన్యూ చేసేద్దాం. Hi hi save trees Delhi. ఇది కదా మనకు కావాల్సింది. ఎస్, మొక్కలకు నీళ్ళు పట్టాలా. మొక్కలు నాటడమే కాదు, మొక్కలకు కూడా నీళ్ళు పట్టాలి, అంతే. మన తెలంగాణ దాటిన తర్వాత ఒక్క తెలుగు ఫుడ్ హోటల్ కూడా కనబడలేదు. ఫస్ట్ టైం కాటనీ రాగానే మనకైతే మన తెలుగు వాళ్ళు అంటే ఎక్క ఎక్కడి నుంచి అన్న మీది? ప్రకాశం. ప్రకాశం నుంచి వచ్చి అయితే ఇక్కడైతే హోటల్ పెట్టడం జరిగింది అన్న వాళ్ళు. చాలా బాగా రన్ అవుతుందంట మన తెలుగు వాళ్ళు. ఓకే I like. చాలా రోజుల తర్వాత మన తెలుగు ఫుడ్ తినబోతున్నా, చాలా సంతోషంగా ఉంది. ఇంట్లో అయితే బో అది దోశ వేస్తున్నాడు, అవి బోండా. అయ్యో అడ్జస్ట్ అయిపోవాలా, అడ్జస్ట్ కాదు, చాలా హ్యాపీగా ఉన్నది అసలు, మామూలు హ్యాపీ కాదు. మన తెలుగు మాత్రం పర్ఫెక్ట్గా మాట్లాడుతున్నారు.
చాలా మంది వచ్చిండ్రు ఇక్కడికి తిన్నారు. మన పక్క ఎక్కువ మంది వచ్చిండ్రు, ఎక్కడ వాళ్ళు రాలేదు, మన పక్క వాళ్ళే వచ్చిండ్రు ఎక్కువ. పోయిండ్రు. ఆ, అప్పుడు
ఆహా, యాక్చువల్లీ చెప్పాలంటే బై మిస్టేక్ ఈ రూట్కి వచ్చినానులే, కానీ బై మిస్టేక్ రావడమే మా మంచి పని అయింది. మన తెలుగు వాళ్ళని కలిపారన్నమాట. మరి వెళ్ళొస్తాం, చాలా బాగుంది ఫుడ్. ఓకే అన్న బాయ్, నెక్స్ట్ టైం వస్తాం మేము. వెళ్ళే దారిలో అయితే మన బ్రో సైకిల్కి అయితే బేరింగ్స్ అని అండ్ గ్రీజ్ లేకపోవడంతో బేరింగ్లు అనేది బాగా సౌండ్ వస్తున్నాయి. చూస్తున్నారు కదా, ముందు గిర్ర అయితే పీకి పడుతుంది ఎస్,
हेलो, यहाँ कहाँ से आ रहे हो?
ఓకే ఓకే, రిపేర్ అయిన తర్వాత కలుద్దాం.
हाँ, यहाँ बता रहा है।
ఫైనల్గా బ్రదర్ సైకిల్ అయితే రిపేర్ అయిపోయింది. మరి మా ప్రయాణం అయితే ముందుకు కొనసాగిస్తున్నాము. ఇంకా మేము ఏంటంటే ఎక్కువ శాతం అయితే ఈ హైవే మీద ఎందుకు వెళ్తున్నాం అంటే అంటే ఊర్లలోకి వెళ్ళట్లేదు. ఈ పల్లెటూర్లలో ఉన్నాయి మధ్యలో చిన్న చిన్న ఊర్లు, ఆ ఊరు నుంచి షార్ట్ కట్లు కొట్టేద్దాం అనుకుంటున్నాం. ఏమవుతుందంటే ఒక్కొక్కడు దొంగనా కొడుకులు ఉన్నారు చాలామంది, ఆల్మోస్ట్ అంటే ఒక ఫిఫ్టీ శాతం మంది. ఏంటంటే వాళ్ళకి మాట్లాడే విధానం రావట్లేదు, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటున్నారు. ఒక్కొక్కరు బాగా డ్రింక్ వేసి బాగా ఒక డిఫరెంట్. ఇంకా సిటీలో రూట్లో కూడా వెళ్ళడం అయితే మేము బంద్ చేసినాం. ఇంకా హైవేలు పట్టుకుని వెళ్తున్నాం. సేమ్ ఇప్పుడు కూడా మాకు అంతకు తగ్గ తీటనా కొడుకు ఒకటి తగిలిండు మన బ్రో సైకిల్ రిపేర్ చేస్తా అంటే. వామ్మో, వాడే సగం మైండ్ తిన్నాడు. ఓ బుద్ధి వచ్చింది ఇంకోసారి లోపలికి వెళ్ళొద్దని. ఏదైనా ఉంటే హైవే పక్క ఉంటే చూసుకోవాలా. ఓకే, మరి ముందుకెళ్ళిపోదాం మనమైతే. రైలు బండి రైలు బండి నడకలోన రైలు బండి, రైలు బండి పోతుంది చిక్కుబుక్కు చిక్కుబుక్కు. గాయస్ చెప్పాను కదా ఈరోజైతే మీకు సెంచరీ కొడుతున్నాను. ఈరోజు నైట్ అయ్యే కల్లా నేనైతే సెంచరీ కొట్టేసిన. వావ్, చాలా హ్యాపీగా ఉంది. మేము స్టార్ట్ అయిన కాడ నుంచి మేమైతే ఈవినింగ్ అయ్యే లోపు అయితే ఒక తొంభై కిలోమీటర్లు కొట్టే కొట్టేసినాం. ఇలా సెంచరీ కాదనుకున్నాం, కానీ స్టేయింగ్ అక్కడ దొరకలేదు. అక్కడ పెట్రోల్ బంక్స్ కూడా ఏం మంచి మంచి పెట్రోల్ బంక్స్ లేవు. ఈ పెట్రోల్ బంక్ రీచ్ అవ్వగానే మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు సెంచరీ కొట్టేసినాం మేమైతే, అస్సలు రచ్చ చింపేసినాం. సెంచరీ కొట్టినందుకైతే మాకైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. వన్ నాట్ వన్ కిలోమీటర్లు తొక్కాం అంతే. ఇది చాలా ఈ రోజుకైతే ఇది చాలా మాకి చాలా హ్యాపీ. హే గాయస్, అందరు గుడ్ మార్నింగ్. మరి ఈరోజు మన ప్రయాణం అయితే రేవా హైవే మీదుగా ప్రయాగరాజ్ సైడ్ అయితే మనమైతే కొనసాగిస్తున్నాం. పొద్దు పొద్దున్నే పొద్దు పొద్దున్నే ఏం కాదు, టైం అయితే పది దాటింది. ఈరోజు కొంచెం వీడియో అనేది కొంచెం లేట్గా స్టార్ట్ చేసిన. గాయస్ మన సైకిల్కి అయితే ఫస్ట్ పంచర్ పడ్డది, మేకు దిగిపోయింది అస్సలకి, మామూలు దిగలే. కథం రైడు మధ్యలో పర్ఫెక్ట్గా దిగిందన్నమాట. వావ్, ఇంత దిగింది, ఖతమైంది. పంచర్ చేసుకోవాలన్నమాట ఇప్పుడు. పంచర్ అంటే ఇది ఒక టైం బొక్క. ఓకే, దగ్గరలో ఒక పంచర్ షాప్ ఉన్నదా సెట్ చేద్దాం. ఫైనల్గా మనమైతే పంచర్ షాప్ దగ్గరికి వచ్చేసినాం. చూస్తున్నారు కదా, చూపిస్తాం మీకు.
పంచర్ అయితే అయిపోతుంది, పంచర్ దొరికేసింది ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే మన పంచర్ అయితే కంప్లీట్ అయిపోయింది. భయ్యా ఓకే, మరి మనమైతే ఫుడ్ సెంటర్ ఎదుక్కోవాలా. అసలు పొద్దున్న నుంచి అయితే ఇప్పటివరకు అయితే ఫుడ్ కూడా తినలేదు. టైం వచ్చేసి అయితే లెవెన్ అవుతుంది. మరి అర్జెంట్గా అయితే మనమైతే ఫుడ్ సెంటర్ ఎత్తుక్కుందాం. ఘోరంగా ఉంది పరిస్థితి అయితే. పంచర్ అది మొత్తం వేసుకున్న లోపు ఒక వన్ అవర్ పట్టేసింది. మరి అర్జెంట్కి వెళ్ళి తినకపోతే నాకు మాటలు కూడా రావు అసలుకి. మరి అర్జెంట్గా అయితే మనమైతే ముందుకెళ్ళి అయితే ఒక టిఫిన్ సెంటర్ ఏదన్నా దగ్గర దగ్గర పన్నెండు అవ్వ వస్తుంది. ఒక్క టిఫిన్ సెంటర్ కాదు, ఒక్క ఏం దొరకట్లేదు అసలు మనం తినేటి. లైక్ చెట్లను బాగా ప్రేమిస్తున్నారు అయితే మధ్యప్రదేశ్ వారు. ఓకే, మధ్యప్రదేశ్ పీపుల్స్ కూడా మంచిగా ప్రేమిస్తున్నారు అయితే మొక్కల్ని. ఇదే విధంగా కంటిన్యూ చేయాలి. మధ్యప్రదేశ్ వాళ్ళే కాదు, ఎక్కడైనా మనం తెలంగాణ, ఆంధ్ర, ఉత్తరప్రదేశ్ ఎక్కడైనా సరే అందరైతే మొక్కల్ని అయితే ఇలా ప్రేమించాలి. గవర్నమెంట్ కార్యక్రమాలు చేయించాలి, మొక్కల కార్యక్రమాలు. ఫ్రెండ్స్ నిజం చెప్పాలంటే ఈరోజు మాత్రం మన హెల్త్ అసలు బాగాలేదు. అసలు మధ్యాహ్నం కల్లా ఒక అరవై కిలోమీటర్లు అయితే కవర్ చేస్తాం, కానీ ఈరోజు మాత్రం ముప్పై కిలోమీటర్లు ఇరవై ఐదు కిలోమీటర్లే కవర్ చేసినాం. అసలుకి తొక్కలాగా పోతున్నాం, మరీ ఘోరంగా ఉంది పరిస్థితి. ఏమైందంటే మొత్తం టయానికి తినక గ్యాస్ ఫామ్ అనేది అయింది. కొంచెం పొట్ట కూడా బాగా గుబ్బడం, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నది మొత్తం బాడీ మొత్తం. ముందైతే రేవా సిటీ ఉంది, అటు ఇటు చేసి అయితే రేవా సిటీ వరకు అయితే రీచ్ అయిన తర్వాత నెక్స్ట్ ప్లానింగ్ చూస్తాం. రేవా ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. మనమైతే ఏరోప్లేన్ చూపిద్దాం అనుకున్నా కానీ ఒక్కటే ఎగరట్లేదు ఇక్కడ. ఓకే, మీరు చూసినట్టయితే ఇది రేవా ఎయిర్పోర్ట్కి దారి అన్నమాట. Welcome to new. అసలు యాక్చువల్లీ చెప్పాలంటే మేము అసలు సిటీలోకి ఎంటర్ కాము, కానీ మనకి సైకిల్ కొన్ని పార్ట్స్ పోయినాయి, అందుకే మనమైతే సిటీలోకి అయితే ఎంటర్ అవ్వడం జరిగింది. అంటే మనకి ట్యూబ్స్ కావాలి కదా, ట్యూబ్స్ కోసం అయితే మేమైతే సెంటర్ సిటీలోకి వచ్చాం ఫ్రెండ్స్. మనమైతే రేవా వచ్చిన తర్వాత అయితే మన బిట్విన్ షాప్ బిఎస్ హెర్క్యులస్ ఎస్ హెర్క్యులస్ షాప్కి అయితే రావడం జరిగింది. మన బైసికల్ షాప్కి చూపిస్తాం. మన బైసికల్ ట్యూబ్ పోయింది కాబట్టి ఇది ట్యూబ్స్ లేవు. అంటే ట్యూబ్ ఒక్క ట్యూబ్కి వచ్చేసి మూడు నాలుగు పంచర్లు పడ్డాయి. కొత్త ట్యూబ్ల గురించి వస్తే ఇది ట్వంటీ ఎయిట్ పాయింట్ ఏదో నెంబర్ చెప్పారు. ఆ ట్యూబ్లు అంటే దొరకవంట. ట్వంటీ సెవెన్ ట్యూబ్లు ఉన్నాయని చెప్పారు. మరి చూద్దాం. మనకైతే ప్రస్తుతానికి లైట్లు కూడా కావాలా. ఇవి లైట్స్ తీసుకోవడం జరుగుతుంది.
ఫైనల్ ట్యూబ్ కొందామని వచ్చి లైట్లు కొన్నాం. ట్యూబులు అనేది దొరకవంట ఇక్కడ, వేరే షాప్కి వెళ్ళమని చెప్పారు. ఇంకెందుకులే మంచిది, ఉత్తిలే ఎందుకు ఉత్తికి ఎందుకు పోవడం లే అన్నట్టు సాటిస్ఫాక్షన్ కోసమని లైట్లు కొన్నాం. టూ ట్వంటీ పడ్డది ఒక్కొక్క లైటు, బాగున్నది. లైట్లు చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనకి లైట్లు ఉండాలా. రైడ్ కంటిన్యూ చేద్దాం. మీరు చూసినట్టయితే మన సైడ్ బస్సులకి ఇటు సైడ్ బస్సులకి చాలా తేడా ఉంది. ఇటు మొత్తం నడిచేటి ఇటువంటివి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, అటు సైడ్ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరి నేనైతే రేవాలో ఉన్నా. మరి మన ప్రయాణం మాత్రం ముందుకి మన ప్రయాగరాజ్ సైడ్ అయితే మనం అయితే కంటిన్యూ చేయడం జరుగుతుంది. మరి నేనైతే ఇంతటితో అయితే వీడియో ముగిస్తాను, ఎందుకంటే వీడియో కూడా చాలా లెంత్ అయిపోతుంది. లెంత్ అయితే మీకు కూడా బోర్ కొట్టేసిద్ది. సో నేను ఇంతటితో అయితే వీడియో ముగిస్తాను. మరి ఓకే ఫ్రెండ్స్, మరి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మరి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియో ముగిస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching. Mee telugu abbai. Bye bye.